Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఈ మూడు లోన్స్ అయితే వీరికైతే ఇస్తున్నారండి. ఈ మూడు లోన్స్ ద్వారా వీరైతే పదివేల నుంచి యాభై వేలు, అలాగే యాభై వేల నుంచి రెండు లక్షల దాకా కూడా లోన్స్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉందండి. సో డ్వాక్రా మహిళలకి ఏ పథకాల ద్వారా లోన్స్ ఇస్తున్నారు, ఎవరు ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి అనేది క్లారిటీగా వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే మనకి డ్వాక్రా రుణమాఫీ ఆసరా డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందండి. అయితే ఈ యొక్క పథకం ద్వారా రుణమాఫీ డబ్బులు అయితే తీసుకున్న లోన్స్ కానీ జమ చేస్తుంది. అయితే బ్యాంకుల వాళ్ళు డ్వాక్రా మహిళలకు ఉన్నటువంటి పొదుపు ఏదైతే ఉందో ఈ యొక్క పొదుపును చూసి అయితే బ్యాంకుల వారు అయితే లోన్స్ అయితే ముఖ్యంగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ యొక్క లోన్స్ అనేది మనకి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వీరికైతే లోన్స్ అయితే ఇస్తారండి బ్యాంకుల వారు. అదేవిధంగా వీరికి ఈ లోన్ ఈ లోన్స్తో పాటు మరో రెండు పథకాల ద్వారా కూడా లోన్స్ తీసుకునే వెసులుబాటు అయితే ఉందండి. అందులో ముఖ్యంగా మొదట చూసుకుంటే కనుక శ్రీనిధి పథకం ద్వారా వీరికైతే మొదట పదివేలు అయితే ఇస్తారండి. ఆ లోన్ కట్టేసినట్లయితే కనుక యాభై వేలు ఇస్తారు. ఆ తర్వాత ఇంకా వ్యాపార నిమిత్తం కూడా డబ్బులు అయితే ఇంకా ఎక్స్ట్రా కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందండి. సో డ్వాక్రా మహిళలకి శ్రీనిధి పథకం ద్వారా ఉన్నటువంటి బ్యాంక్ నుంచి లోన్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక రెండో పథకం ద్వారా చూసుకుంటే కనుక ఉన్నత పథకం ద్వారా కూడా డ్వాక్రా మహిళలకి పదివేలు అయితే ఇస్తారండి. ఆ లోన్ తీసుకుని కట్టేసినట్లయితే కనుక తర్వాత యాభై వేలు, యాభై వేల కన్నా ఎక్కువ కూడా ఈ యొక్క ఉన్నత పథకం ద్వారా కూడా డ్వాక్రా మహిళలకి లోన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి బ్యాంకుల వారు. ఈ యొక్క లోన్స్ తీసుకోవాలంటే మీ యొక్క ఆర్పీ యానిమేటర్లు ఎవరైతే ఉంటారో వీళ్ళని తీసుకుని డైరెక్ట్ మేనేజర్ దగ్గరికి వెళ్ళినట్లయితే కనుక వాళ్ళైతే ఈ లోన్ను ఎలా తీసుకోవాలి, ఎలా పొందాలి, వాళ్ళ అప్లికేషన్ కూడా ఇచ్చి వారైతే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందండి. ఎవరైతే బ్యాంక్ మేనేజర్లు ఉంటారో మీ యొక్క డ్వాక్రా సంఘానికి సంబంధించి మీ అకౌంట్ ఏ బ్యాంకులో అయితే ఉంటుందో ఆ బ్యాంక్ నుంచి అయితే ఈ యొక్క లోన్స్ అయితే పొందొచ్చండి. సో ఈ యొక్క ప్రాసెస్ అనేది వాళ్ళైతే మీకైతే అక్కడ వెంటనే చేసి ఈ యొక్క లోన్ అప్రూవల్ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో డబ్బులు కూడా మీకు వెంటనే ఇచ్చే అవకాశం అయితే ఉందండి ఈ యొక్క లోన్స్ ద్వారా.